చాలామంది కూడా ఎప్పుడు కలుసుకుంటారు, త్వరగా కలుసుకోవాలి, మీ కాపురం మంచిగా అవ్వాలి, మీరు మళ్ళీ కలిసి ఉండాలని ఎంతోమంది మెసేజ్లు పెట్టారు. సో మెసేజ్లకి దేనికి కూడా రిప్లై అయితే మన అబ్బులు గారు అయితే ఇవ్వలేదు, ఇవ్వరు కూడా అండి. మనం ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా, ఎవరు ఎన్ని కామెంట్స్ పెట్టినా ఆయన రిప్లై ఇవ్వరు. ఒకప్పుడు ఆయన రిప్లై ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏదైతే తిడతారు, మనకి మెసేజ్లు పెట్టేవాళ్ళు చాలా బూతులుగా తిడతారండి. వా వాటికి కూడా ఆయన తిరిగి బూతులుగా కూడా పెట్టిన చాలా రోజులు ఉన్నాయి. తర్వాత తర్వాత ఇంకా కామెంట్స్ని పట్టించుకోకూడదని ఇంకా పట్టించుకోలేదు. ఎందుకంటే మంచిగా కామెంట్స్ పెట్టే వాళ్ళకి తిరిగి రిప్లై ఇస్తారండి. మనకి మీకేం పని పాటలేదా ఏవేవో పెట్టే వాళ్ళకి మనం ఇంకా రిప్లై ఇవ్వకపోవటమే. ఎందుకంటే చూసేది వాళ్ళే, కామెంట్ చేసేది వాళ్ళే. అందరూ కూడా మంచిగా కామెంట్ చేయరండి, అలానే అందరూ కూడా బ్యాడ్గా కామెంట్ చేయరు. ఎవరికి తోచినట్లుగా అయితే వాళ్ళు కామెంట్ చేస్తారు. ఆయన ఆ కామెంట్స్ని పట్టించుకోరండి. మనము చూసి మనం లైకులు కొట్టడమే ఆయనకి కావాల్సింది. మనందరం కూడా, ఎందుకంటే నేను కూడా చూస్తానండి, నేను ఫస్ట్ నుంచి ఆయన ఛానల్ చూస్తున్నాను కాబట్టి నా వీడియోల్లో ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే ఉంటాయి ఆయనవి. అంతే తప్ప నా ఓన్ కంటెంటే ఉండిద్దండి. నావి ఆల్రెడీ ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ ఉంటే ఓన్లీ అబ్బులు గారివి ఫోర్ ఫైవే ఉన్నాయి, మిగతావన్నీ నా ఓన్ కంటెంటే. అయినా కానీ మనం యూట్యూబ్లో ఓన్ కంటెంటే వేయాలి, అంటే వేరే వాళ్ళది కూడా వేయొచ్చు, కానీ వాళ్ళది మనం తీసుకొని కాపీ కొట్టకూడదు. మనం కెమెరా ముందు పెట్టి మనం మాట్లాడాలి, లేదా ఎలా అయినా మాట్లాడవచ్చు, కానీ వాళ్ళది మనం కాపీ చేయకూడదు. అది యూట్యూబ్ రూల్ అండి. కాపీరైట్లు పడతాయి, స్ట్రైక్స్ పడతాయి, అన్నీ పడతాయి. ఎందుకు నేను ఇంక నేను ముందు ముందు కూడా ఇంకా ఇంకా అబ్బులు గారు కలిసిపోయారు కదండి, అందరూ హ్యాపీయే, వాళ్ళ ఫ్యామిలీ కలిసిపోయింది. ఇంకా ముందు ముందు కూడా నేను ఇంకా వాళ్ళ వీడియోస్ అయితే అంటే వాళ్ళ గురించి వీడియోస్ చేయను. ఏదో వాళ్ళు మనం చూస్తున్నాం కాబట్టి మనం ఒక సబ్స్క్రైబర్స్గా వాళ్ళ వీడియోస్ చేసేమే తప్ప అంతకుమించి ఏం లేదు. ఏదో ఫస్ట్ వీడియో కొన్ని వ్యూస్ వచ్చినాయి అని మళ్ళీ చేసాము, ఇప్పుడైతే వ్యూస్ రావండి. ఏదేమైనా కానీ మనము డైలీ చూస్తున్నాం కాబట్టి వాళ్ళ వీడియోస్ ఒక మ ఒక మంచి అంటే వాళ్ళది కొంచెం డిస్టర్బెన్స్ అయింది, వాటిని సరి చేసుకొని వాళ్ళైతే కలిసిపోయారు, హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ నేను అబ్బులు గారి గురించి చెప్పాలనుకుంటున్నానండి. మీరు నిన్న వీడియోస్లో చూస్తే అబ్బులు గారు ఇంటి చుట్టూతా మనకి ఆ మట్టి అంతా సదరం చేసేటప్పుడు ఒక మాట అన్నారు. నేను కొయ్యలగూడెం వెళ్ళి నేను నారు తీసుకొచ్చి, అంటే బంతి నార ఏదోనండి, నారు తీసుకొచ్చి నేను వెయ్యాలంటే నాకు టైము ఇలా సేవ్ అవ్వాలి, నాకు టైము ఇలా వేస్ట్ అయ్యిద్ది, మళ్ళీ నేను పనిలోకి వెళ్ళాలి, నేను పనిలోకి వచ్చి ఒంటి గంటకి స్నానం చేసి కొయ్యలగూడెం వెళ్ళి మళ్ళీ నేను వచ్చి మళ్ళీ ఈ మొక్కలు పెట్టేసరికి నాకు ఫైవ్ సిక్స్ అయినా పర్వాలేదు. ఎందుకంటే ఒక రోజు రెండు రోజుల ముందే నేను ఇదంతా సరి చేసుకొని ఇదంతా కూడా చేస్తే నేను వెళ్ళి పని నుంచి వెళ్ళి అవి తీసుకొచ్చుకొని నాటుకొని ఒక ఐదు ఆరు గంటలైనా పర్వాలేదండి, నాకు టైం సేవ్ అయ్యిద్ది కదా అన్నారు. నేను ప్రతి వీడియోలో కూడా నేను అదే చెప్పానండి. అబ్బులు గారి గురించి నేను ప్రతి వీడియోలో కూడా నేను మంచే చెప్పాను. ఎందుకంటే అబ్బులు గారు చాలా తెలివైన వాళ్ళండి. ఆయన మరి ఏం చదువుకున్నారో నాకు తెలియదు, కానీ ఆయన డెడికేషన్ కానీ, ఆయన తెలివికి కానీ, ఆయన పనితనం కానీ, ఆయనకున్న ఓపిక కానీ హ్యాట్సాప్ చెప్పుకోవచ్చండి. అంటే అందరూ నీకు అబ్బులు గారు అంటే ఇష్టం అంటే నేను ఫస్ట్ నుంచి ఆయన వీడియోస్ చూస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. ఆయనకంటూ ఒక క్లారిఫికేషన్ ఉందండి. ఆయన ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, భార్యని ఎలా చూసుకోవాలి, సంసారాన్ని ఎలా వీదాలి అనేది ఆయనకి ఫుల్ క్లారిటీ ఉందండి. మనం ఎన్ని కామెంట్స్ పెట్టినా ఎన్ని చేసినా కానీ ఆయనకి ఏమి, ఎందుకంటే ఆయనకి యూట్యూబ్ నుంచి ఎవ్రీ మంత్ కూడా గవర్నమెంట్ శాలరీ వాళ్ళకి కూడా రాదండి అంత. ఆయన రోజు మళ్ళీ మీరు గమనిస్తే ఆయన తమ్నెయిల్ కూడా ఎక్కడా కూడా ఊరికే ఏదో ఒక ఫోటో తీసి దాని తమ్నెయిల్ అంటే ఆయనకు వచ్చో రాదో మనకు తెలీదు, ఆయన తమ్నెయిల్ కూడా చేయడండి. బట్ ఆయన లక్కీగా ఏంటంటే ఆయనకి సక్సెస్ వచ్చింది యూట్యూబ్లో. యూట్యూబ్లో ఒకసారి సక్సెస్ అయితే నీ తమ్నెయిల్స్ చూడరు, ఏం చూడరండి, ఇంకా అది వెళ్ళిపోతూనే ఉండిద్ది అనమాట. అదే యూట్యూబ్లో సక్సెస్ అంటే ఆయన సక్సెస్ సాధించారు. సక్సెస్ సాధించినందుకు ఆయన చాలా కష్టపడ్డారు. ఆయన తమ్నెయిల్స్ కూడా చూస్తే ఆయన తమ్నెయిల్స్ ఏది కూడా పిక్సెల్ ల్యాబ్లో కానీ దేంట్లో కూడా ఎడిటింగ్ చేయడండి. ఆయన నార్మల్గా ఒక ఫోటో తీసి దాన్నే తమ్నెయిల్గా పెడతారు. అయినా కానీ ఆయనకి వ్యూస్ వస్తాయి. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే అబ్బులు గారు ఇన్ని రోజులు కూడా ఆయనది ఒక చిన్న ఫ్యామిలీ ఇష్యూ అయింది. ఆ ఇష్యూని ఆయన బయట పెట్టుకున్నాడు. ఆయన బయట పెట్టుకోవటంలో ఆయన పిచ్చోడయ్యి బయట పెట్టుకోలేదండి, ఆయన తెలివి తక్కువగా బయట పెట్టుకోలేదు. ఆల్రెడీ ఇదే విషయం ప్రీవియస్ ఆయన నేను సత్యవతి విడిపోయామని ఒక వీడియో పెట్టినప్పుడు దానికి చాలా ల్యాక్స్ వ్యూస్ వచ్చినాయండి. ఇక్కడ మనకేంటంటే యూట్యూబ్లో వన్ ల్యాక్ వ్యూస్ వచ్చినాయనుకోండి దానికి కొంత డబ్బులు యాడ్ అవుతాయండి. టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వచ్చిన వాళ్ళకి ఒక డాలర్ రెండు డాలర్లు అండి. అది వన్ మిలియన్ కాబట్టి చాలా ఎక్కువగా మనీ వస్తాయండి. మనం ఇప్పుడు దాకా ఆయన చేసింది ఆయన ఏదైనా చేయనియండి, ఆయన కొంతమంది డ్రామా అంటున్నారు, ఏదైనా చేయనియండి, చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, కేవలం ఆయన ఆ డిస్టర్బెన్స్ని ఇక్కడ ఉపయోగించుకున్నారండి. ఎందుకంటే అలానే ఉండాలి. ఇక్కడ యూట్యూబ్లో వ్యూస్ రాక సక్సెస్ రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. అది ఆయన క్యాచ్ చేసుకున్నాడు.
క్యాచ్ చేసుకొని, ఎందుకంటే మనం పెట్టే కామెంట్స్ వల్ల, మనం పెట్టే వలన ఆయనకి ఏం ఒదగదండి. ఆయనకి ఎలా ముందుకెళ్ళాలి, వాళ్ళ భార్యని ఎలా తెచ్చుకోవాలి, పిల్లల్ని ఎలా తెచ్చుకోవాలి, ఆయనకి పూర్తి అవగాహన ఉంది. సో ఆయన బయట పెట్టాడు అని అంటే ఆయన ఒక ముందుకు అడుగేయటానికే బయట పెట్టాడు. అదే ఆయనకి ఇప్పుడు ప్లస్ అయింది. మీరు గమనిస్తే సత్యవతి గారు వచ్చినప్పటి నుంచి ఆయన వ్యూస్ అనేవి ల్యాక్స్లో ఉన్నాయండి మీరు గమనిస్తే. సో ఆయనకు కావాల్సింది అది. ఎవరేమనుకుంటే తనకెందుకు, ఎవరో అనుకున్న వాళ్ళు వచ్చి ఆయనకైతే ఫుడ్ పెట్టరు కదా, ఎవరో అనుకున్న వాళ్ళు వచ్చి అయితే వాళ్ళ కాపురాన్ని అయితే సరిచేయరు కదా, ఎవరో అనుకున్న వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల స్కూల్ ఫీజు కట్టరు కదా, వాళ్ళకి ఒక్క రూపాయి కూడా సహాయపడరు కదా, మరి వాళ్ళు ఎవరో అనుకుంటే నేను ఎందుకు పట్టించుకోవాలని ఆయన థాట్ అండి. ఆయన అదే వేలో ఆలోచిస్తాడు. ఆయనకి పూర్తి అవగాహన ఉంది. ఆయన తెలివి వల్లనే యూట్యూబ్లో వచ్చిన ప్రతి రూపాయిని కూడా కష్టపడి అంత పెద్ద ఇల్లు కట్టుకొని ఓన్లీ యూట్యూబ్ డబ్బులతోనండి, hundred to two hundred percent నేను చెప్తాను, ఆయనకి యూట్యూబ్ మనీతోనే ఇల్లు కట్టాడు. అదే అందరికీ కూడా తెలుసు. ఆయనకి ఫుల్ అవగాహన ఉందండి. ఆయన తన కాపురాన్ని ఏమేమి ఇంట్లో వస్తువులు కొనాలి, ఏమేమి చేయాలనేది మొత్తం అవగాహన ఉంది. కామెంట్స్ పెట్టేవాళ్ళు ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెడతానే ఉన్నారండి, నేను చూస్తూనే ఉంటాను. బట్ ఆయన అవి ఏం పట్టించుకోడు, ఎందుకంటే ఆయనకి వ్యూస్ వస్తున్నాయి, మంత్లీ శాలరీ వస్తుంది. మనం ప్రైవేట్ జాబులు కానీ గవర్నమెంట్ జాబులు కానీ అంత కష్టపడినా కానీ శాలరీ రాదు. ఆయన పర్ డే వచ్చేసి రెండు వీడియోస్కి వస్తేనే ఆయనకి టూ ల్యాక్స్ వ్యూస్ వస్తాయండి. టూ ల్యాక్స్ అంటే దాదాపు ఫిఫ్టీన్ ట్వంటీ డాలర్స్, అంటే డాలర్ వచ్చేసి eighty two rupees eighty four rupees ఉంది. దాన్ని బట్టి చూడండి పర్ డేలో ఆయన వచ్చేసి ఎంత వేలు సంపాదిస్తాడండి. ఆయన టార్గెట్ అదే, వేరే ఎవ్వరి మాటలు ఆయన పట్టించుకోడు. ఇది యూట్యూబ్లో అందరూ నేర్చుకోవాలి.